Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీ లక్ష్మిని తీసుకుని హాస్పిటల్ నుండి ఇంటికి బయలుదేరుతారు. ఇటువైపు పద్మాక్షి సహస్రకి అసలు నిజం తెలియడంతో చాలా బాధపడుతూ, చూడు సహస్ర, నువ్వు ఇలా బాధపడ్డం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే ఈ అమ్మ నీకోసమే బ్రతుకుతుంది. నీకోసం నేను ఏదైనా చేస్తాను. అందుకే డాక్టర్ గారిని కలిసి అన్ని టెస్టులు చేయించాను. ఈ రోజుల్లో గర్భసంచి లేకపోయినా పిల్లలు పుడతారని డాక్టర్ చెప్పారు. అలాంటప్పుడు ఎందుకు బాధపడతావు అని అంటారు. అమ్మా, అది ఎలా సాధ్యమమ్మా? గర్భసంచిలోనే శిశువు ఎదుగుతాడు, ఎగ్గు కూడా రిలీజ్ అవుతుంది. మరి ఈ కొత్త పద్ధతి ఏంటమ్మా అనగానే ఇంతలో డాక్టర్, ఓకే, మీ డౌట్ అనేది నేను క్లియర్ చేస్తాను. ఎందుకు సహస్ర నువ్వు ఇంతగా ఇంతగా బాధపడుతున్నావు? ఒక విషయం చెప్పనా? మీ బావగారంటే నీకు చాలా ఇష్టం. వాళ్ళింటి కోడలిగా నువ్వు ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నావు. అలాంటప్పుడు మీ బావ విహారికి పిల్లలు పుడతారు కదా, ఖచ్చితంగా తనని ఇక ఇంకొక గర్భాశయంలో తనని తన వీర్య కణాలు పంపిస్తే ఖచ్చితంగా మీ ఇంటి వారసుడు ఆమె కడుపులో పుట్టుతారు. ఆమె ఎవరు అన్నది మీరు సెలెక్ట్ చేసుకోండి. అలాగే మీ ఇంట్లో ఎవరికి మీకు పిల్లలు పుట్టరని తెలియదు కాబట్టి ఇక మీరే అలా ప్రెగ్నెంట్ డ్రామాని 9 నెలలు కంటిన్యూ చేసి మీ బావగారికి పుట్టిన ఆ పాపనో బాబునో మీకు పుట్టినట్టే మీ ఇంట్లో వాళ్ళకి తెలియజేయండి. అప్పుడు ఆ ఇంటి వారసుడు మీ బావ కొడుకు మీ కొడుకే అవుతారు కదా అనగానే ఇక పద్మాక్షి, అవునమ్మ సహస్ర, అలాగే చేద్దాము. ఎందుకంటే గర్భసంచి అనేది ఖచ్చితంగా ఆడదానికి వరం. ఆ వరం దేవుడు నీ దగ్గర నుండి తీసుకున్నాడు. కానీ ఈ డాక్టర్ రూపంలో ఇంకొక అవకాశం ఇచ్చారు అనగానే, అమ్మ ఇదంతా జరుగుతుంది కానీ నా కడుపున మోయాలని నాకు కనిపించదా అనగానే, చూడు సహస్ర, జరిగింది జరిగిపోయింది. రేపటి రోజు ఆ ఇంటి సూర్యవంశానికి ఏకైక కోడలిగా నువ్వే పిల్లా పాపలతో ఉండేటట్టు నేను చేస్తాను. అప్పటిదాకా నీ ఎమోషన్స్ని, నీ బాధని అధిగమించు. అలాగే ఈ అమ్మని నమ్ము. కోట్లకి విలువైన ఆస్తులున్నా నీకు నేను అన్యాయం చెయ్యాలని ఎలా అనుకుంటాను? రా, డాక్టర్ ఖచ్చితంగా మనకి మంచి చేస్తారు అని చెప్పి సహస్రని తీసుకొని పద్మాక్షి కూడా ఇంటికి బయలుదేరుతారు.
యమునమ్మ, వసుధ, చారుకేశ, అంబిక ఎదురు చూస్తూ ఉంటారు. విహారీ లక్ష్మిని తీసుకుని వస్తారు. పద్మాక్షి సహస్ర తీసుకుని వస్తారు. ఇదేంటి ఇద్దరూ ఒకేసారి వెళ్ళారు, ఇంతకీ సహస్రకి ఎలా ఉంది వదినా అని అంటుంది. బాగానే ఉందిలే సహస్ర, నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పి అంటారు పద్మాక్షి. ఏరా విహారీ, భార్య గురించి నువ్వు పట్టించుకోవా? దాని కళ్ళు గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నావు. భార్యకి ఎలా ఉంది ఏంటి అన్నది కనీసం అడగవా అనగానే, అత్తయ్య నువ్వు సహస్రని జాగ్రత్తగా చూసుకుంటున్నారు, మరి లక్ష్మికి అనగానే, ఆపు విహారీ, అదిగో మీ అమ్మ తను కూడా ఆవిడి గారికి సేవలు చేస్తుంది, ఇక్కడున్న పండు సేవలు చేస్తున్నాడు, అటువైపు అదిగో ఇటువైపు నా చెల్లెలు మరిది కూడా ఆవిడి గారికి సేవలు చేస్తున్నారు, నువ్వు కూడా సేవలు చేస్తున్నారు, ఇంతమంది ఆ మహారానికి సేవలు చేస్తున్నారు, ఎందుకో నాకు అర్థం కావటం లేదు, ఇలా కళ్ళు లేకుండా మనల్ని ఈవిడ ఉద్ధరిస్తుందనా అనగానే, అత్తయ్య ఆపండి, కళ్ళు లేవు కళ్ళు లేవు అంటున్నారు. నిజం చెప్పాలంటే దేవుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క పరీక్ష పెడతారు. కొంతమందికి కొన్ని లోటుపాట్లు తీసుకొస్తారు, చాలామందికి కళ్ళు చేతులు అలాగే ఏదో ఒక రూపంలో అనుకోకుండా ప్రమాదాలు జరుగుతాయి. కానీ అవన్నీ మనం ఆ మనిషికి లేవని ఇలా ఎత్తి చూపిస్తూ ఉంటే దేవుడు మనల్ని శిక్షిస్తాడత్తయ్య అనగానే ఒక్కసారిగా పద్మాక్షి షాక్ అవుతుంది. అవును, నా కూతురుకు కూడా యాక్సిడెంట్లో పిల్లలు పుట్టే యోగ్యం లేదు కదా, ఛ అని చెప్పి, సరేరా దాన్ని నువ్వు జాగ్రత్తగా చూసుకో, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీ ఇద్దరిని చూస్తుంటే ఏమనుకుంటారన్నది కూడా మీకు అవసరం లేదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది పద్మాక్షి. యమునమ్మ, వసుధ, చారుకేశ, అలుడు లక్ష్మికి కళ్ళొస్తాయన్నయ్యా అని అంటారు. లక్ష్మి జాగ్రత్తగా తీసుకుని వెళ్ళు అని చెప్పి వాళ్ళ వసుధాకి ఇస్తారు. వసుధ జాగ్రత్తగా లక్ష్మి రూమ్లోకి తీసుకువెళ్తుంది. ఏమైంది విహారీ అని అంటారు. ఇక జరిగిందంతా చెప్తారు. అంటే I donate కావాలన్నమాట, కళ్ళు ఇచ్చే దాతలు ఉంటే ఖచ్చితంగా మన లక్ష్మికి కళ్ళు వస్తాయి. కానీ ఈ విషయం లక్ష్మికి తెలీదు. నిజం చెప్పాలంటే నా భార్య కోసం నేను ఏదైనా చేస్తాను, కానీ నేను ఎక్కడికి వెళ్ళి తనకు సరిపడే కళ్ళని వెతకాలి అని చెప్పి ఆలోచిస్తూ, అమ్మ కంగారు పడద్దు, మన లక్ష్మికి ఖచ్చితంగా కళ్ళు వస్తాయి అని చెప్పి విహారి అక్కడి నుండి బాధగా వెళ్ళిపోతారు. ఇక పద్మాక్షి ఆలోచిస్తూ ఉంటుంది. డాక్టర్ చెప్పినట్టు ఇక విహారీతో ఖచ్చితంగా ఈ వంశానికి పిల్లల్ని పుట్టించే ఒక మంచి అమ్మాయిని సెలెక్ట్ చేయాలి. చాలామంది సరోగసి మొదలు అవుతున్నారు కాబట్టి అప్రోచ్ అవ్వాలి అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇంతలో లక్ష్మీ పాపం బాధగా గార్డెన్లోకి మెల్లగా నడుచుకుంటూ ఇక అలా నడుస్తూ మెల్లగా వస్తూ ఉంటుంది. ఇంతలో విహారీ కూడా వస్తారు. లక్ష్మి, లక్ష్మి, నీకు ఏదైనా అవసరమైతే నాకు చెప్పొచ్చు కదా, ఇలా గార్డెన్లోకి ఒంటరిగా వచ్చావు, కింద గాజు పెంకులుంటాయి అని అంటారు. విహారీ గారు, ఇలా నేను అలవాటు చేసుకోవాలి, గాజు పెంకులు ఉంటే అవి గుచ్చుకొని రక్తం వస్తుంది, అప్పుడు జాగ్రత్తగా నడుస్తాను, ఇలా ఎల్లకాలం మీరు నన్ను సేవలు చేయలేరు కదా అనగానే, ఆపు లక్ష్మి, ఏమనుకుంటున్నావు, నేనెవరనుకుంటున్నావు, నీకు భర్తని కదా అనగానే, తెలుసు విహారీ గారు, కానీ మీరు సహస్రమ్మకి శాశ్వతంగా భర్తగా అయిపోయారు, ఇంకా మీరు నా భర్త అని అనుకుంటే ఎలా చెప్పండి. అలాగే పద్మాక్షమ్మ బాధపడుతున్నారు, సహస్రమ్మని జాగ్రత్తగా చూసుకోండి, తనకు కూడా హెల్త్ ఇష్యూస్ ఉన్నట్టున్నాయి అనగానే, నాకు తెలుసులే లక్ష్మి, కానీ ఏంటి నువ్వు చెప్పేది, ఇప్పుడు నీ గురించి పట్టించుకోకుండా సహస్ర గురించి పట్టించుకోవాలంటావు అంతేనా అనగానే, తను మీ భార్య విహారీ గారు, మీరు కాపురం చేసిన మనిషి అనగానే, ఆపు లక్ష్మి, నిజం చెప్పాలంటే ఆ రోజు ఏం జరిగిందో ఇప్పటికీ నాకు తెలియటం లేదు, కానీ మనస వాచ కర్మన మనస్ఫూర్తిగా నీ మెడలో తాలిబొట్టు కట్టాను, నువ్వే నా భార్యవని అనుకుంటున్నాను. ఇంకొక విషయం తెలుసా, సహస్రని నేనెప్పుడూ ఆ దృష్టిలో చూడలేదు, నువ్వు నాకు దగ్గరైన కొద్దీ సహస్ర అంటేనే నాకు కనీసం తను ఒక మరదలు అన్న ఫీలింగ్ తప్పించి ఎటువంటి ఫీలింగ్ లేదు. కానీ ఒకటి మాత్రం లక్ష్మి, నువ్వు నేను మోసం చేసి తన మెడలో కూడా తాలిబొట్టు కట్టాను, తనతో కాపురం చేసి పిల్లల్ని కనండి, ఈ వంశాన్ని ఉద్ధరించండి అని అంటున్నావు, కానీ తన మెడలో నేను మూడు ముళ్ళు వేయలేదు లక్ష్మి, ఎందుకంటే నువ్వు గుర్తుకొచ్చావు, మావయ్య అత్తయ్య గుర్తుకొచ్చారు, వాళ్ళ చేతులతో నన్ను నమ్మి నా ఇంటికి పంపించారు, కానీ నా ఇంటికి వచ్చాక నిన్ను పని మనిషిని చేశాను, మనిషిగా కూడా గుర్తించలేదు, ఎవరికి వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టు ఉన్నా ఉండకపోయినా నిన్ను హింసిస్తున్నారు, ఎప్పుడూ నేను అడగలేదు, కానీ ఇప్పుడు కూడా నిన్ను పట్టించుకోకపోతే ఆ దేవుడు నాకు శిక్ష వేస్తాడు లక్ష్మి, ఎందుకంటే కళ్ళు లేకపోతే నిన్ను వదులుకుంటాను అనుకుంటున్నావా? ఎందుకు లక్ష్మి, ఎందుకు నా నుండి దూరంగా వెళ్ళొద్దు, సహస్రని నేను ఏదో చేశానని నువ్వు భ్రమలో ఉండొద్దు, ఎందుకంటే సహస్రని నేను ఏమీ చేయలేదు, ఆ రోజు నేను డ్రింక్ చేసినా నువ్వే నాకు గుర్తుకొచ్చావు, నువ్వే నన్ను ఓదారుస్తున్నట్టు అనిపించావు, కానీ సహస్ర ఏ మూలా నాకు కనిపించలేదు, నన్ను నమ్ము అనగానే ఒక్కసారిగా లక్ష్మి షాక్ అయిపోతుంది.
అంటే విహారి గారు సహస్రమ్మని మీరు అనగానే, అవును లక్ష్మి నీ మీద ఒట్టు అనగానే, కానీ ఇలాంటి నిజాలు ఇప్పుడు చెప్పి సహస్రమ్మకి ద్రోహం చెయ్యొద్దు అనగానే, లేదు లక్ష్మి, సహస్రకి నేను ద్రోహం చెయ్యాలనుకోలేదు కాబట్టి నేను మూడు ముళ్ళు వేయలేదు. నీకు అన్యాయం చెయ్యాలని చెప్పి నేను అనుకున్నాను కాబట్టి సహస్రని పెళ్లి చేసుకోలేదు. ప్లీజ్ లక్ష్మి, నన్ను నమ్ము. ఇదిగో నీకు కళ్ళు వచ్చినా రాకపోయినా నిన్ను నేను దేవతలా చూసుకుంటాను, నన్ను నమ్ము అని చెప్పి అంటూ ఉంటారు. ఇదంతా పద్మాక్షి వింటూ, అంటే నా కూతురు మెడలో తాలిబొట్టు కట్టలేదా విహారీ? ఇంకా ఇంకా నా కూతురికి అన్యాయం చేస్తూ ఉంటే నేనెలా ఊరుకుంటాను? అర్థమైంది, నాకు సరోగసీ మదర్ దొరికిపోయింది. ఇదిగో ఈ లక్ష్మినే బిడ్డని కంటుంది. నేను నా కూతుర్ని ఈ ఇంటికి బిడ్డల్నిచ్చే ఇల్లాలను చేస్తాను, సమానమైపోతుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది పద్మాక్షి. అర్ధరాత్రి అవుతుంది. పాపం లక్ష్మి ఇటు అటు తిరుగుతూ ఉంటే విహారీ వస్తారు. లక్ష్మి నిద్ర పట్టడం లేదా అనగానే, అవును విహారీ గారు అని అంటుంది. సరే నేను చందమామ కథలు చెప్తాను, నిద్రపో లక్ష్మి అనగానే, లేదు విహారీ గారు, ఎవరైనా చూస్తే బాగోదు అని అంటుంది. చూడు లక్ష్మి, బాగుంటుంది బాగోదు అనేది పక్కన పెట్టు, నువ్వు ప్రశాంతంగా పడుకుంటావు కదా, ఒడిలో పడుకో అని చెప్పి తనని చాలా ప్రేమగా తన ఒడిలో పడుకోబెట్టి లాలిపాటలు పాడుతూ జోకుడుతూ ఉంటారు. ఇక లక్ష్మికి చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకు విహారీ గారు నాపై ఇంత ప్రేమ ఎందుకు, మీకు నేను ఏం చేశానని అనగానే, చూడు లక్ష్మి, నువ్వు ఆ మాట అంటే అందరూ నవ్వుతారు, నా కోసం నువ్వు ఎన్ని చేశావో నాకు తెలుసు, అలాంటి నీ కోసం నేను చేయకపోవడం సిగ్గుచేటు, అందుకే ప్రశాంతంగా పడుకో అనగానే ఇక లక్ష్మి విహారిని కౌగులించుకుంటుంది. బాబు, నేను మీకు రుణపడి ఉంటాను, కానీ ఒకటి మాత్రం నిజం, ఇంతగా నన్ను ప్రేమిస్తున్నా మీలాంటి భర్తని వదులుకోవడం అవివేకం అనగానే, లక్ష్మి ఏమంటున్నావు అని అంటారు. I love you Vihari గారు, మిమ్మల్ని నేను ప్రేమిస్తున్నాను, మీరు నా భర్తగా జీవితాంతం ఉంటే బాగుంటుందని ప్రతిరోజు అనుకుంటాను, కానీ ఈ ఇంటి సమస్య వల్ల అదంతా పక్కన పెడుతున్నాను అనగానే, లక్ష్మి ఇంత ప్రేమ గుండెల్లో దాచుకొని మారు మూలక వెళ్ళిపోతావా? వద్దు లక్ష్మి వద్దు, నువ్వు నా భార్యవి, ఇంకా నేను అన్యాయం చేయలేను అని చెప్పి లక్ష్మికి నుదుటిపై ముద్దు పెట్టి లక్ష్మిని దగ్గరగా తీసుకుంటారు విహారీ. లక్ష్మి విహారీ ఏకమవుతారు ఆ రోజు. ఇక లక్ష్మి చాలా సంతోషపడుతూ విహారీని గట్టిగా కౌగిలించుకొని నిద్రలోకి జారిపోతుంది. విహారీ చాలా సంతోషంగా, లక్ష్మి ఈ జీవితానికి నాకు చాలు, నువ్వు నా భార్యగా నా సొంతమైపోయావు. ఇక ఎవరు ఎన్ని చెప్పినా నువ్వే నా భార్యవి, నువ్వే నా భార్యవి. ఖచ్చితంగా పద్మాక్షి అత్తయ్యని ఒప్పిస్తాను, సహస్రని మంచి సంబంధం ఇచ్చి చేయిస్తాను, కావాలంటే నా ఆస్తంతా వాళ్ళకు ఇచ్చేస్తాను, నీతో నేను కట్టుబట్టలతో బయటికి వెళ్తాను, ఇకపై మన బంధం ఇలాగే ఉండబోతుంది అని చెప్పి ఇక మనసా వాచ తన మనసులో ఇక లక్ష్మితో ఏకమైన మరుక్షణం అనుకుంటారు విహారీ. తెల్లగా తెల్లవారుతుంది. లక్ష్మి చాలా సంతోషంగా తలారా స్నానం చేసి తులసి కోట దగ్గరికి వస్తుంది. ఇక పద్మాక్షి సహస్ర, అమ్మ దీనికి కళ్ళు లేకపోయినా ఏదో ప్రపంచాన్ని ఉద్ధరిస్తున్నట్టు పొద్దునే లేచింది అనగానే కార్తీక మాసమే, దానికి భక్తి ఎక్కువే అన్నీ ఎక్కువే. చూడు సహస్ర, జరిగిన విషయం అంతా పక్కన పెట్టావు కదా, నేనొక్కటి చెప్తాను, దాన్ని మనిద్దరం ఫాలో అవుదాము అనగానే, అమ్మా బావ నా సొంతం కావాలంటే నేను ఏదైనా చేస్తాను, ఆ లక్ష్మిని చంపేస్తాను అనగానే, అది చచ్చిపోతే ఈ వంశానికి వారసులు ఇచ్చిన వారుండరు, ఎందుకంటే దానికిప్పుడు కళ్ళు కనిపించవు. ఖచ్చితంగా విహారీ అది ఏకమైతే దానికి ప్రెగ్నెంట్ వస్తుంది, అప్పుడు దాన్ని కిడ్నాప్ చేస్తాను. అప్పుడు 9 నెలలు కిడ్నాప్ అయ్యాక తన దగ్గర ఉన్న బాబునో పాపనో నీకు తీసుకొస్తాను. నువ్వు ప్రెగ్నెంట్ అయినట్టు రేపటి నుండి అందరికీ చెప్పాలి అనగానే, అమ్మా నేను ప్రెగ్నెంట్ అంటే నమ్ముతారా అనగానే, ఎందుకు నమ్మరే, ఆ రోజు విహారీ నువ్వు ఒకటయ్యారు కదా అనగానే, నా ముఖం బావని నమ్మించాను, పోనీలే బావ నమ్మేశాడు కదా, సరేమ్మా రేపే వామిటింగ్ చేసుకున్నట్టు నటిస్తాను, ఇక నేను ప్రెగ్నెంట్ అంటే బావా లక్ష్మి వైపు చూడడు, కానీ బావా లక్ష్మి అనగానే అదంతా నేను చూసుకుంటాను, దానికి అసలు సిసలైన ముహూర్తం కూడా అయిపోయింది, ఇక నుండి మన ఆట కొనసాగిద్దాము, ఆ లక్ష్మిని ఈ ఇంట్లో పావుగా వాడుకుంటాను, ఇక దాని బిడ్డల్ని నీ బిడ్డలుగా చేసేస్తాను, ఇక నువ్వు కంటున్నావు కాబట్టి విహారీ నువ్వే భార్యవని అంటారు. లక్ష్మీ మెడలో వాడు 3 ముళ్ళు వేసినా నేను మాత్రం దాన్ని మాత్రం పిల్లల పుట్టాక చంపేస్తాను అని అంటుంది. అమ్మా విహారీ బావ భార్యని నీకెలా తెలిసిందమ్మా అనగానే, అది తెలుసు కాబట్టి ఇంత పథకాలు వేస్తున్నాను. చూడు సహస్ర, ఇక నుండి నువ్వు బాధపడకూడదు, నువ్వు సంతోషంగా ఉండాలి, ఈ అమ్మకి అదే కావాలి అని అంటూ ఉంటుంది పద్మాక్షి. ఇక ఇటువైపు లక్ష్మి తులసి పూజ చేసి లోపలికి వస్తూ ఉంటే యమునమ్మ చాలా సంతోషపడుతుంది. అమ్మ లక్ష్మి, నీకు ఎంత భక్తి అనగానే, యమునమ్మ కళ్ళు కనిపించటం లేదు, కానీ నేను అన్ని పనులు చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. ఈ రోజు నుండి ఈ ఇంటి కోడలిగా నా పనులు నేను చేసుకుంటాను, నాకు కొంచెం సహాయం చెయ్యి అనగానే నా తల్లే అని చెప్పి పాపం మురిసిపోతూ ఉంటుంది యమునమ్మ. ఇక విహారి అనుకుంటారు. రాత్రంతా గుర్తు చేసుకొని, లక్ష్మి కళ్ళు లేకపోవడం బాధ కాదు, కళ్ళు లేకపోయినా మన పనులు మనం చేసుకోవడమే గొప్ప. అందుకే I specialist ఈరోజు అమెరికా నుండి వస్తున్నారు, ఖచ్చితంగా తన గురించి నాకు అన్నీ తెలుసు, అమెరికాలో నీకు సెట్ అయ్యే కళ్ళు కూడా ఉంటాయేమోనని ఖచ్చితంగా గేదర్ చేస్తాను, త్వరలో నీకు కళ్ళు వస్తాయి, అప్పుడు అన్ని నిజాలు ఈ కుటుంబానికి చెప్తాను అని చెప్పి మనసులో హ్యాపీగా ఫీల్ అవుతారు విహారీ. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.